హాయ్ అండి, welcome to Madhu creations. ఈ వీడియోలో ఫస్ట్ birthday వ్లాగ్లో కంటే వెళ్ళే ముందు ఒక చిన్న విషయం మీతో షేర్ చేయాలనుకుంటున్నా. యాక్చువల్గా నేను బ్లౌజ్ కటింగ్ వీడియో షూట్ చేశాను, మీరు అప్లోడ్ చేయమంటే నేను చేస్తా. బట్ ఇదేంటంటే మొత్తం ఏమంటారు జాయింట్స్ ఉన్నాయి, హెవీ జాయింట్స్ అనమాట. మీరు చాలా కన్ఫ్యూజ్ అయిపోతారు. అందుకనే ఇంకొక చిన్న బ్లౌజ్తో కటింగ్ చేసి మీకు చూపిద్దాము, ఆ తర్వాత పెద్ద బ్లౌజ్ చూపిస్తే మీకు ఒక ఐడియా ఉంటుంది అని చెప్పి చేయలేదు. సో అబద్ధం చేసుకోవద్దు. ఇది బర్త్డే రోజు మధ్యాహ్నం వ్లాగ్ అనమాట. మధ్యాహ్నం నుంచి వంట చేయడం స్టార్ట్ చేసాం. అంటే వంట అంటే మేము ఇంట్లో ఏం చేయలేదు, వంట మొత్తం సహరా రెస్టారెంట్కి ఇచ్చేసాం అనమాట order. Phulka, paneer curry and dum biryani, veg biryani, veg dum biryani. Veg biryani అంటే నార్మల్ వెజ్ బిర్యానీ కాదు, వెజ్ దమ్ బిర్యానీ. అంతవరకు కొన్ని ఐటమ్స్ ఇచ్చాం అండ్ ఐస్ క్రీమ్ అవి పక్కన సపరేట్గా ఇచ్చేసాం. బట్ అయితే ఇవి వెజ్ వాళ్ళకి ఓన్లీ వెజ్ దమ్ బిర్యానీ తినలేరు కదా, సో అన్నం, పప్పు, పచ్చడి, ఆలూ ఫ్రై అండ్ సాంబార్ ఇంతవరకు కొంచెం కొంచెమైనా సరే ఇవన్నీ చేద్దాం అనుకున్నా. ఇక్కడ నేను ఎందుకు చూసుకుంటున్నా అంటే నాది అమ్మ మొహం అని చెప్తున్నాడు హరి అని చెప్తే, ఏ కాదు నీది రౌండ్ ముఖం అని చెప్పి చెప్తుంది, రౌండ్ ఫేస్ నీది, అమ్మది సన్నగా వచ్చిందంటే పొడుగ్గా అయిపోతుంది అని చెప్తుంది. అని ఈ ఈ ముందుంది కదా పిన్ని అనమాట, తర్వాత ఉన్నది అమ్మ, ఆరెంజ్ కలర్ సారీ అమ్మ, ఇటు సైడ్ పిన్ని, ఇద్దరు దగ్గర దగ్గరే ఉంటారు కొంచెం పోలికలు. అయితే హరి సైడ్ వాళ్ళు ఎవరు రాలేదన్నమాట మార్నింగ్కి. ఇంకా అది ఇంకా ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి కన్వీనియన్స్ వాళ్ళది. ఏంటంటే పిలిచే మళ్ళీ కొంతమందికి డౌట్ వస్తుంది, అంతా నీ తరపులేనా, ఆ దానికోసం ఈ ఎక్స్ప్లెనేషన్ నేను చెప్పాలనుకుంటున్నా. అందరినీ ఎవరిని ఎట్లా పిలిచామో అందరినీ అలానే పిలిచాము. యాక్చువల్గా వీళ్ళని నేను రెస్పెక్ట్గా పిలవను, బట్ వాళ్ళనైతే రెస్పెక్ట్గా పిలవాలి కదా, సో అందరినీ పిలిచాము. అయితే మా పెద్ద పిన్ని అంటే మా పెద్ద ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ రీసెంట్గా చనిపోయారు అనమాట. అంటే సంవత్సరికం కాలేదు ఇంకా. వద్దులమ్మ అంత దూరం నేను రాను అనింది. అప్పటికి చెప్పాను మన ఇల్లే కదా పిన్ని, ఏం కాదు మీరు రండి ప్లీజ్ ఒక్కళ్ళైనా అంటే పిల్లలైనా వస్తారనుకున్నా, బట్ ఎందుకో రాలేదు. అండ్ హరి వాళ్ళ చిన్నక్క ఆమెకి అంగన్వాడీలో హాలిడేస్ దొరకలేదంట, సెలవు దొరకలేదంట. ఇప్పుడు మనం ఏం చేయగలం చెప్పండి. ఇప్పుడు నా తరపు వాళ్ళు అనుకోండి, నేను గట్టిగా లేగో ఇది చేసో కోప్పడో తెప్పించుకోగలుగుతా, బట్ ఒక రెస్పెక్ట్ఫుల్ వేలో వాళ్ళకి మ్యాటర్ని కన్వే చేయడం తప్ప మనం ఏం చేయలేం కదా. సో ఇంకా అది మ్యాటరు. బట్ ఒకళ్ళైనా ఉండుంటే బాగుండేది. ఇది ఫస్ట్ బర్త్డే అండ్ ఇద్దరిది కలిపి చేస్తున్న ఫస్ట్ బర్త్డే అండ్ ఆదిత్యది ఫస్ట్ బర్త్డే. ఇంకేం చెయ్యం, ఇంకేం ఫంక్షన్, ప్రతి ఒక్కళ్ళు చెప్పిన విషయం కూడా అదే, ఇంకేం ఫంక్షన్స్ కూడా ఇప్పుడు ఏం లేవు చేయడానికి, ఇది ఒక్కటే కొంచెం మంచిగా చేసుకునేది. నెక్స్ట్ నుంచి ఇంకా బర్త్డే అంటే నార్మల్గా చేసుకుంటాం. ఇది ఫస్ట్ బర్త్డే అండ్ ఇద్దరిది కలిపి ఫస్ట్ బర్త్డే కాబట్టి కొంచెం మంచిగా చేసుకుంటాము అని వీలైనంత చెప్పాం, బట్ రాలేదు. అది ఎవరిష్టం వాళ్ళది.
మనం ఏం చేయలేం దానికి ఇంకా. సో వీళ్ళకి ఇప్పుడు అమ్మ వాళ్ళు ఉన్నారు కదా, పొలం వర్షాలు వస్తున్నాయి, పత్తి చేలో ఉంది. అండ్ ఇంకోటి ఏంటంటే వడ్లు అది వరి వేస్తున్నారు అనమాట, విత్తనాలు పోసి నారు చేస్తున్నారు. నారు అసలు మొలవలేదంట, ఒక విత్తనాలు తెస్తే అవి మంచిగా లేక మళ్ళీ పొయ్యాలి. బట్ స్టిల్ ఈ ఒక్క రోజే కదా అంటే ఇంకా నాన్న కూడా వచ్చాడు. నాన్న యాక్చువల్గా రాడు, ఎక్కడికి రాడు నాన్న, మా దగ్గరికి అయితే అసలు రాడు నాన్న. ఇంకా నా ఇంకా అమ్మకి ఏంటంటే తప్పదు, ఇప్పుడు నేను డెలివరీ అయ్యాను, నాకు రెండు నెలలు అవసరం ఖచ్చితంగా కావాలి, ఇంట్లో ఎవరు లేరు కదా. ఇంకా హరికి అమ్మ నాన్న లేరు ఆల్రెడీ, ఈ విషయం అయితే మీకు తెలిసి ఉంటుంది. బట్ ఇంకా వీళ్ళ అక్క వాళ్ళైనా సరే వచ్చుంటే బాగుండేది కొంచెం. ఇప్పుడు ఏంటంటే ఎంతమంది ఉన్నా చాలా హ్యాపీగా ఉంటాడు మా వాళ్ళతోటి. నాకు అది కొంచెం ఏమనిపిస్తుంది అంటే కొంచెం బెటర్గా అనిపిస్తుంది, మంచిగా కలిసిపోతారు వీళ్ళతోటి. అదే ఇప్పుడు మా అమ్మ వాళ్ళు కూడా ఎంత సపోర్ట్ అంటే, ఇప్పుడు మా ఇద్దరికి ఏమైనా గొడవ అయిందంటే నీదే తప్పు నీదే అంతా అని చెప్తే అంటారు అనమాట. సో నాకు కూడా అది నచ్చుతుంది. నేను ఆ టైంలో నేను కోపడినా కూడా పోన్లే వీళ్ళిద్దరికి ఏమంటారు అది మంచిది బాగుంది, మధ్యలో కనెక్షన్ అనేది బాగుంది అని నాకు కూడా హ్యాపీగానే అనిపిస్తుంది. మా అమ్మ వాళ్ళు చెప్పేది ఎప్పుడు ఒకటే మాట, హరికి అమ్మలేదు. ఇప్పుడు మొన్న రీసెంట్గా వాళ్ళ ఫాదర్ చనిపోయారు, చనిపోకపోయినా కూడా ఆయన పెద్దగా ఎఫెక్టివ్గా ఉండే మనిషి ఏం కాదనమాట. సో వాళ్ళ అమ్మ అయితే చాలా ఎఫెక్టివ్గా ఉండేదంట ఫస్ట్ నుండి కూడా, నాకు తెలియదు, మా పెళ్ళికి ముందే చనిపోయారు ఆమె. సో వాళ్ళ అమ్మ కూడా లేదు మాదిరి నువ్వు అస్సలు కోప్పడకూడదు, నువ్వు అస్సలు మంచిగా ఉండాలి, వాడు ఏదన్నా అన్నా నువ్వు కొంచెం పోన్లే అని కొంచెం సర్దుకోవాలి, ఇప్పుడు నువ్వు ఏదన్నా అంటే మాకు చెప్తావు, వాడు ఎవరికి చెప్తారు, వినే వాళ్ళు ఎవరు ఉన్నారు, వాళ్ళ అక్క వాళ్ళ బిజీలో వాళ్ళు ఉంటారు, వాళ్ళ నాన్న పెద్దగా పట్టించుకొని ఇవన్నీ వినే టైప్ కాదు, మరి వాడు ఎవరికి చెప్పుకుంటారు, ఇలా మాట్లాడతారనమాట. బట్ అవన్నీ సర్ది చెప్తుంటే నాకు కూడా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇంకొంచెం ఆ అట్లా అన్నాడా ఇట్లా అన్నాడా నిన్ను అని ఇంకొంచెం గొడవ చేయకుండా దాన్ని నువ్వే సర్దుకోవాలమ్మా పాపం ఇట్లా కదా, తను తన గురించి ఆలోచించడం, నా కాపురం కోసం కాదు, తన గురించి ఆలోచించి పాపం వాళ్ళ అమ్మ లేదు కదా కాబట్టి నువ్వే ఇది చేయాలి అంటే. జనరల్గా మా ఇద్దరి మధ్య జరిగే గొడవలు ఏమీ తెలియదు వాళ్ళకి, అసలు తెలియనియ్యం కూడా. బట్ వాళ్ళు ఉన్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు, చాలా చిన్న విషయాలు ఉంటాయి కదా, ఏదన్నా అన్నం దగ్గర కూర దగ్గర ఇట్లాంటివి. నార్మల్గా ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ చాలా గొడవలు పడతారు కానీ బట్ వాళ్ళకి ఏం తెలియదు, తెలియకూడదు కూడా, అవి ఎవ్వరికి తెలియకూడదు వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు. వీళ్ళిద్దరి మధ్యలో ఉంటేనే అవి తక్కువ ఉంటాయి, లేదంటే ఇంకా పెద్దగా అయిపోతాయి అన్నమాట. పెద్దగా అయినాయి కూడా మాకు, అంటే మా అమ్మ వాళ్ళకి కాదు వీళ్ళ సైడ్ కొంతమంది కొంతమంది తెలియడం వల్ల. ఇప్పుడు ఏంటంటే సాడ్ రియాలిటీ ఒకటి చెప్తా నేను, ఏంటంటే ఇప్పుడు అమ్మాయి సైడ్ వాళ్ళు ఏంటంటే కన్విన్స్ చేయడానికి చూస్తారు ఇద్దరిని, ఎందుకంటే అమ్మాయి కాపురం బాగుండాలి అని. కానీ అబ్బాయి సైడ్ వాళ్ళు ఎందుకు అబ్బాయి కాపురం బాగుండాలి, నా కాపురం కాదు అబ్బాయి కాపురం బాగుండాలని ఎందుకో కోరుకోరు అంత ఎఫెక్టివ్గా. ఏదో గొడవలు ఇంకొంచెం ఇంకొంచెం పెట్టాలని ఎందుకో తెలియదు. అందరు కాదు సారీ, ఒకళ్ళు ఇద్దరు. ఇప్పుడు ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారంటే ఒకరా ఇద్దరు అంతే, ఇంకెవరు ఉండరు. మా హరి సైడ్ వాళ్ళు కూడా వీళ్ళ పెద్దక్క వాళ్ళైతే మా పెద్ద అత్త కొడుకులు కోడలు అందరు నాతో చాలా మంచిగా ఉంటారు. నాకు చాలా అంటే సపోర్టివ్గా ఉండేవాళ్ళు అనమాట అక్కడ ఉన్నప్పుడు. ఇప్పుడు అంటే దూరంగా వచ్చాం కానీ హైదరాబాద్ అక్కడ ఉన్నప్పుడు కూడా సపోర్టివ్గా ఉంటుండే. ఇది అన్నమాట. ఎందుకు రాలేదని డౌట్ వస్తుంది కదా హరి సైడ్ వాళ్ళు. బట్ the best part ఏంటంటే నైట్కి మా పెద్ద తోడి కోడలు వాళ్ళ కొడుకు కూతురు అల్లుడు మనమడు అండ్ వీళ్ళ మేనమామ కొడుకు అండ్ మా చిన్న తోడు కోడలు కొడుకు అందరూ వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే నాకు మా వాళ్ళని చూసినప్పుడు కూడా అంత హ్యాపీనెస్ రాలేదన్నమాట. ఎందుకంటే మా వాళ్ళు ఎలాగో వస్తారని నాకు తెలుసు. పిలిచిన వాళ్ళు మొత్తం అసలు ఇప్పుడు నేను ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ కౌంట్ వేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చారు అంటే మీరు నమ్ముతారా? నిజంగా నేను దూరం ఉన్న వాళ్ళు నైట్ కదా ఫంక్షను, సో దూరం ఉన్న వాళ్ళు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు రారేమోలే, ఒక్కొక్కరు వస్తారేమో, జెంట్స్ వస్తారేమో అనుకున్నా. చాలా ఇక్కడ నుంచి two hours journey three hours journey కూడా ఉన్నాయి హైదరాబాద్ లోకల్ అయినా సరే. మినిమం టూ అవర్స్ జర్నీలో చాలా మంది వచ్చారు. బట్ అందరూ వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని రావడం, కార్లు ఉన్న వాళ్ళు కార్లలో రావడం అండ్ మిగతా వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని, అస్సలు హెల్త్ బాగలేని పిల్లలు, నడవలేని పిల్లలు ఉంటారు. మా బావ కొడుకులు అనమాట. మా మామ ఇప్పుడు పండోడు ఉన్నాడు కదా, మా మరిది వాళ్ళ అన్న పిల్లలు అనమాట. వాళ్ళు కొంచెం మంచిగా ఉండదన్నమాట హెల్త్, ఎక్కడికి తీసుకెళ్లారు వాళ్ళని. సో నేను అతను కూడా ఒక్కలే వస్తారేమోలా అనుకున్నా నైట్ కదా పైగా అని. కానీ క్యాబ్ బుక్ చేసుకొని మరి మా కోసం అందరూ వచ్చారు. నాకు అసలు ఎంత హ్యాపీనెస్ అంటే అనుకున్న వాళ్ళు మొత్తం అనుకున్న కంటే ఇంకా ఎక్కువ రావడం అసలు నిజంగా చాలా మంచిగా. ఇంకా అందరూ చెప్పారు కూడా, ఊర్లో కూడా తెలిసిపోయింది అనమాట, మంచిగా వచ్చారంట కదా, చాలా మంది వచ్చారంట కదా, అంత మంచి జరిగిందంట కదా అని. డెకరేషన్ అయితే ఏ క్లాస్ ఏ ప్లస్ ఇస్తాను నేను వాళ్ళకి. ఫోర్టీన్ థౌజండ్ తీసుకున్న డెకరేషన్కి. నేను birthday vlog చూపిస్తాను ఇవన్నీ. బర్త్డే డెకరేషన్ అయితే ఫోర్టీన్ థౌజండ్ తీసుకున్నారు. కానీ అసలు pin to pin pin to pin కూడా యాజ్ it is కరెక్ట్గా ఉంది. బట్ హాలే నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యా, అంటే అంత సూపర్గా ఏం లేదు, ఫోర్టీన్ థౌజండ్ కట్టాము. ఇక్కడ ఏంటంటే తక్కువే ఉన్నాయి. ఇంకా ఇంకొకటి అసలు మేము ఫస్ట్ మాట్లాడుకుంది ఎయిట్ థౌజండే, అది సడన్గా క్యాన్సిల్ అయింది. ఆ మిస్టేక్ మీరు చేయకూడదు. వాళ్ళు ఓకే అని చెప్పేశారు, బట్ అడ్వాన్స్ తీసుకోలేదు. వాళ్ళు ఏమన్నారు తెలుసా, మీరు ఓకే చెప్పారు కదండి అందుకని మేము ఏం చూసుకోలేదు అంటేను, అడ్వాన్స్ తీసుకున్న దాకా ఓకే అని ఎలా అనుకుంటారు అన్నారు సడన్ గా. ఎల్లుండి ఫంక్షన్ అయితే ఈ రోజు, ఇక అప్పటికప్పుడు వేరేది దగ్గరలో ఇంకొకటి ఉంటే, ఇది కొంచెం పెద్దదే కానీ అంత సూపర్ ఏం అనిపించలేదు. బట్ ఓకే బాగుంది. ఫోర్టీన్ థౌజండ్ అంటే ఓకే అనుకోవచ్చేమో, నాకు పెద్దగా తెలియదు. మేము హాల్స్లో ఎప్పుడు చేయము, ఎక్కువ పల్లెటూర్లు కాబట్టి ఇళ్ళ దగ్గరే ఫంక్షన్స్ చేసుకుంటాం కదా, ఇక్కడ సిటీస్లో టౌన్స్లో ఏంటంటే ప్లేస్ తక్కువ ఉంటుంది కదా. నేను మళ్ళీ తర్వాత అనిపించింది ఇంటి దగ్గర పెట్టుకుంటే పోయిండేదా అనిపించింది. కానీ అంతమంది జనాలకు సరిపోదు అనమాట ఇంటి దగ్గర, రోడ్లలో ఇంకా అంత. అక్కడ ఏంటంటే ఒక సెటిల్డ్గా మంచిగా ఏమంటే చైర్స్ వేస్తున్నారు, చైర్స్లో కూర్చోవడానికి అంతా మంచిగా ఉండింది. ఫంక్షన్ హాల్ కూడా అదేమి సిగరెట్ కాదు కానీ బట్ కొంచెం ఇంకొంచెం బాగుంటే బాగుండేది అనిపించింది నాకు. బట్ ఓకే, అంత సిచ్యువేషన్లో దొరికింది. ఇబ్బంది పడిపోకుండా మనం డెకరేషన్కి ఆర్డర్ ఇచ్చుకొని ఇవన్నీ చేసుకొని వీటిని తెచ్చి ఎక్కడ ఆ డెకరేషన్ తెచ్చి ఎక్కడ పెట్టుకోవాలో కూడా తెలియలేదు. అడ్వాన్స్లు కూడా ఇచ్చేసాం కదా. సో ఫుడ్ నాకు ఇంకొక ఫీల్ అయిన విషయం ఏంటంటే ఫుడ్ మిగిలింది బాగా. నేను birthday vlog upload చేస్తా డెకరేషన్ ఎలా ఉందో కూడా, మేబీ మీకు యూజ్ అవుతుందేమో చూసుకోండి. అండ్ ఫుడ్ ఏంటంటే చాలా మిగిలిపోయింది. హండీ ఒక మూడో ఏమో హండీలు ఇచ్చినట్టున్నారు, ఒకటి కంప్లీట్గా మిగిలిపోయినట్టుంది. జనాలు ఇంతకు ముందు తిన్నట్టు అసలు తిన్నా లేదు, అందరూ వచ్చారు చెప్పా కదా, అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చారు, బట్ స్టిల్ మిగిలింది అనమాట. ఎంత తింటారు, అంతంత ఎట్లా తింటారు, ఎంతమంది వచ్చినా కూడా అన్నారనమాట. అయితే ఫుడ్ బాగుంది. పుల్కా అంటే మెయిన్ ఇంకోటి ఏంటంటే పుల్కా ఉన్నింది కదా, అది సారీ రుమాల్ రోటీ ఇచ్చామన్నమాట ఆర్డర్. రుమాల్ రోటీ పన్నీర్ కర్రీ అది తిని బిర్యానీ కొంచెం కొంచెమే తిన్నట్టున్నారు అందరూ. మళ్ళీ వైట్ రైస్ కూడా వేసుకున్నట్టున్నారు. సో అన్ని టేస్ట్ చేసుకుంటూ అట్లా వైట్ రైస్ కర్రీస్ ఉన్నాయి కదా అవి కూడా. సో కొంచెం మిగిలిపోతే రోడ్ సైడ్ ఉంటారు కదా, మొత్తం ప్యాకెట్స్ బిర్యానీ ప్యాకెట్స్ తెప్పే తెప్పించేసి డెకరేషన్ వాళ్ళకి కొన్ని ఇచ్చాము. వాళ్ళు మేము వెళ్ళేటప్పుడు రోడ్ సైడ్ వాళ్ళు చాలా మంది ఉంటారండి అన్నారనమాట మిగిలింది చూసి. సో ప్యాకెట్స్ తెప్పించేసి మొత్తం ప్యాకింగ్ చేసేసి వాళ్ళకి కొన్ని ప్యాకెట్స్, ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకి కొన్ని ప్యాకెట్స్ ఇక్కడ, అండ్ రాని వాళ్ళకి అదే వచ్చిన వాళ్ళ ఇంటి పక్కన ఉంటారు కదా వాళ్ళకి అయితే కొంచెం కూడా పడబోయలేదు కింద, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాం. So happy, వచ్చిన వాళ్ళు తిన్నా ఓకే, రాకపోయినా కూడా ఎవరొకరు తిన్నారు, అదైతే పడేయలేదు, అది కొంచెం హ్యాపీగానే అనిపించింది. సో ఇదన్నమాట వ్లాగ్. బాయ్, లైక్ సబ్స్క్రైబ్.